రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు అయితే కల్పించలేక ప్రతి ఇంటికి ఒక ఎంటర్‌ప్రెన్యూర్ అంటూ ఒక కొత్త మోసానికి తెరలేపారు. ఒక దందా నడిపిస్తున్నారంట.
కొత్త మోసం అంటే ఇంతకుముందు వీళ్ళు వాలంటీర్ వ్యవస్థ పెట్టాడు jagan. పెట్టి ఇళ్లల్లో దూరి పంచాయతీలు చేసి ఇది మోసం అంటే. ఈ వాలంటీర్ వ్యవస్థను తీసేశారు బాబు గారు. ఇప్పుడు ఉద్యోగాలు కావాలనుకుంటే ఏంటి, ఇలాంటి 5,000 2,000 ఉద్యోగాలు కాదు ఇంతకుముందు jagan ఇచ్చినట్టు. ఉద్యోగం అంటే నెలకి బీటెక్ చదువుకున్నవాడికి, ఇంటర్మీడియట్ చదువుకున్నవాడికి, డిగ్రీ చదువుకున్నవాడికి ఆడి స్థాయిని బట్టి 15,000, 20,000, 25,000, 40,000 అలా జీతాలు ఉంటాయి. అలాంటి జీతాలు రావాలంటే ఎట్టాగా? గవర్నమెంట్ ఉద్యోగాలు లేవుగా. అవుట్సోర్సింగ్లు ఏముంటాయి, ఆ టెండర్లు ఉంటాయి. గవర్నమెంట్ ఆ రేంజ్లో జీతాలు రావాలంటే ప్రైవేట్ కంపెనీలు రావాలి రాష్ట్రానికి. ప్రైవేట్ కంపెనీలు వస్తే ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగ కల్పన జరిగిద్ది. ఈ జిల్లాలో, కృష్ణా జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లాలో ఒక కంపెనీ వచ్చిందండి. ఆ ఏరియాలో ఉన్న యువత అప్లికేషన్ పెట్టుకుంటారు. వాళ్ళు ఒక 50 మంది కావాలనుకోండి, 50 మంది ఆ ఏరియాలో ఉన్న 4, 7 నియోజకవర్గాల యువతకి ఉపాధి వస్తుంది. అలాగే ఉద్యోగాలు వస్తాయి. అంతేగాని పెట్టుబడులు కంపెనీలు రాకుండా ఉద్యోగాలు ఏడ నుంచి వస్తాయి?
అంటే అభివృద్ధి, సంక్షేమం కోసం అయితే వరుసగా మేము పర్యటనలు చేస్తున్నామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్తుంది. అలాగే బాధిత కుటుంబాలను పరామర్శిస్తున్నానని చెప్పి jagan అంటున్నారు. ఈ రెండు పర్యటనల్ని మనం అసలు ఎవరికి ఉపయోగకరంగా ఉంటాయి అంటారు? ఎలా చూడొచ్చు అంటారు?
కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం కోసం ప్రయత్నిస్తుంది అంటున్నారు మీరు. అభివృద్ధి సంక్షేమం కోసం ఓ పక్కన చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ పెట్టుబడులు తీసుకురావాలని చెప్పి వాళ్ళు తిప్పలు పడుతున్నారు. ఈ jagan ప్రభుత్వం, jagan గారు పార్టీ ఏంటి, మన ఇదేంటి బాధితులను పరామర్శిస్తాం. ఆ బాధితులు ఎక్కడి నుంచి వచ్చారు? గత 5 సంవత్సరాల్లో పడిన బాధితులే వాళ్ళు. మేము బాధ పెట్టాం కాబట్టి వాళ్ళు తిరుగుతున్నారు. మేము బాధ పెట్టాం, పరామర్శిస్తామని తిరుగుతున్నారు వాళ్ళు. తప్పేం లేదు, తిరగమనండి. చెప్పు తీసి కొడతారు ఇల్లు వాళ్ళు. అరే నీ 5 సంవత్సరాల గవర్నమెంట్లో ఎంత నాశనం అయిపోయాం, వాళ్ళు శంకన అయిపోయింది మా భవిష్యత్తు అని. అంతేగాని ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది ఏంటంటే అభివృద్ధి అండి. వాళ్ళు చేస్తుంది ఏంటంటే సర్వనాశనం.
అంటే ఈ సంవత్సర కాలంలోనే ప్రజల్లోనే తీవ్ర వ్యతిరేకత అయితే కనపడుతుంది. ఇంకొక 3 సంవత్సరాల్లో వస్తాము అని చెప్పి jagan అయితే అంటున్నారు.
సంవత్సర కాలంలో తీవ్ర వ్యతిరేకత కనబడితే, ఆ గతంలో మొన్న ఎలక్షన్లు అయిపోయిన 3 నెలలకు 4 నెలలకు నేను పాదయాత్ర చేస్తా అన్నాడు. సంవత్సరం దాకా మొదలు పెట్టాల. మరి దమ్ముంటే రమ్మనండి పాదయాత్రకి, వచ్చి చేయమనండి. మళ్ళీ 3 సంవత్సరాల తర్వాత వస్తాను అంటున్నాడు. అంటే ఏంటంటే ఇదంతా దాక్కుని ఆ మీడియాలో ఎదురుగా పేటీఎం బ్యాచ్ని కూర్చోబెట్టుకుంటారు, సాక్షి రిపోర్టర్లను వాళ్ళని కూర్చోబెట్టుకొని అన్న అదేంటన్నా ఇదేంటన్నా బొంబాయి షోయింగ్ చేసుకుంటూ ఆ పిచ్చివాగుడు వాక్కుంటూ అది వీడియో రిలీజ్ చేస్తాడు. ఆ వీడియో రిలీజ్ చేయగానే మీడియా అంతా అటు ఫోకస్ పెట్టిద్ది, దాని మీద ఈ డిస్టర్బెన్స్ వస్తుంది. అంతే తప్పితే వాడు జనాల్లోకి రాడు. అధికారం ఉన్నప్పుడే పరదాలు కట్టుకొని తిరిగాడు. ఇంకా మామూలుగా అయితే ఏమవుతాడు, ఇప్పుడు అస్సలు రాడు. ఇప్పుడు వస్తే చీపుర్లు చాట్లు వేసి కొడతారు జనాలు.
అంటే నేను పాదయాత్ర చేయడం అయితే కూటమిలో ఒక వణుకైతే మొదలయ్యింది. నేను పాదయాత్ర చేస్తే ప్రజలందరూ నాకు మద్దతునిస్తారని తెలిసి నన్ను అడ్డుకుంటుంది కూటమి ప్రభుత్వం అంటున్నారు.
పాదయాత్ర చేస్తే jagan వాళ్ళ పార్టీ నాయకులు కొనుక్కొస్తుంది. ఎందుకంటే ఉన్నోళ్ళు ఒకడు ఒకడు వెళ్ళిపోతుంటాడు, నీకు ఎవడ ఉండడు ఈడు దగ్గర. కనీసం చెల్లి రాదు, తల్లి రాదు, పెళ్ళం కూడా రాదు. ఏంటి కూటమి ప్రభుత్వం వాళ్ళకి ఏంటంటే వాళ్ళు మగోళ్ళు, వాళ్ళకి ఎందుకు కొనుక్కొస్తుంది? నేను పరామర్శలైన యాత్రలని అక్కడికి ఇక్కడికి పర్మిషన్లు ఇస్తున్నారుగా, తిరగొద్దని ఏం చెప్పట్లేదు కదా, పర్మిషన్ ఇస్తున్నారు. నువ్వేం చేస్తున్నావు? శవయాత్రల కింద నువ్వు ఒక శవం చచ్చిపోయిన వాడిని పరామర్శిస్తానికి వెళ్ళి వచ్చి ముగ్గురిని చంపేస్తున్నావు. నిన్ను నీ మరి నీ శవయాత్ర పరామర్శ యాత్ర అంటారు దాన్ని, శవయాత్ర. నువ్వేంటి జనాలు సాగుకొడటానికే బయటకు వస్తున్నావు తప్పితే వేరే దానికి రావట్లా నువ్వు. అలాంటప్పుడు నీ యాత్రలు కానీ నీళ్ళు కానీ పట్టించుకునేవాడు ఎవడున్నాడు అని జనాల అసలు వీడికి ఎవడు రాడు.
అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయి రాజధాని లేని రాష్ట్రంగా అయితే ఆంధ్రప్రదేశ్ మిగిలిపోయింది. ఈ నవ్య ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధానికి కలగానే మిగిలిపోతుందంటారా? లేకపోతే ఎవరి హయాంలో పూర్తవుతుందంటారు?
ఏమంటే 2014 నుంచి 19 వరకు నానా తిప్పలబడి చంద్రబాబు గారు ల్యాండ్ పూలింగ్ చేసి రాజధాని అమరావతి అని పెట్టి కేంద్ర ప్రభుత్వంతో కూడా ఒప్పించి మోడీ గారిని తీసుకొచ్చి శంకుస్థాపన చేసి నానా తిప్పలబడి చేస్తే వీడు కేసులు పెట్టించాడు ఇక్కడ రాజధాని మీద. సరే నానా ఇదే అంతా ఈ లాస్ట్ సంవత్సరంన్నర అయ్యింది, కేసులన్నీ పోయినాయి, గవర్నమెంట్ మారిపోయింది నెక్స్ట్ ఎలక్షన్లో. ఈడొచ్చి ఏమన్నాడు, 3 రాజధానులు అన్నాడు, అది అలా పెట్టేశాడు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు పట్టుకున్నారు. ఎట్టి పరిస్థితిలో 70 నుంచి 80% రాజధాని ఈ మిగిలిన 4 సంవత్సరాలు పూర్తయిద్దండి. ఆ నమ్మకం అయితే రాష్ట్ర ప్రజలకు అందరికీ ఉంది. రాజధాని రైతులకైతే ఇంకా ఎక్కువ నమ్మకం ఉంది.
అయితే చంద్రబాబు ఏమన్నారంటే ఇటు రాజధాని అమరావతితో పాటు ఇటు వైజాగ్ని అలాగే కర్నూలును కూడా అభివృద్ధి చేస్తానన్నారు. అయితే jagan ఏమంటున్నారంటే ఒక విశాఖ స్టీల్ ప్లాంట్ని మోడీ దగ్గర నుంచి కాపాడలేకపోతున్నారు, ప్రైవేటీకరణ కాకుండా ఆపలేకపోతున్నారు అంటున్నారు.
విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగింది కదండి. ఇటు పేపర్లు టీవీలు చూడడానికి ఆ సాక్షి ఛానల్ ఒకటే చూస్తాడు, ఆ సాక్షి ఛానల్ ఏయే వస్తాయి. ఈడి గవర్నమెంట్లో 5 సంవత్సరాల్లో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తానికి రెడీ అయిపోయాడు వీడు సంతకం పెడతానికి. అప్పుడు ఆపింది ఎవరు? తెలుగుదేశం వాళ్ళే కదా, తెలుగుదేశం జనసేన వాళ్ళే కదా ఆపింది. ఇప్పుడు కూడా ఏం జరిగింది, ఆ పెండింగ్ పెట్టేశారు, అది దాని మీద ముందుకు వెళ్ళట్లా, కేంద్ర ప్రభుత్వం ఆపేసినట్టే. అవసరమైతే దానికి నిధులు ఇచ్చి డెవలప్ చేస్తారు తప్పితే దాన్ని ఏమి ప్రైవేటీకరణ అనేది జరగదు.
అంటే కేంద్రంలో అత్యధిక మెజారిటీ ఉన్నప్పటికీ కూడా ప్రత్యేక హోదా గురించి ఎందుకని మాట్లాడడం లేదు, ఆ ఊసే ఎందుకని ఎత్తడం లేదు అంటున్నారు.
ప్రత్యేక హోదా అవసరం లేదండి రాష్ట్రానికి, ప్రత్యేక ప్యాకేజ్ తెచ్చుకుంటే చాలు. ప్రత్యేక హోదా దరిదాపు 80% మందికి అర్థం కాదు కూడా. దానికోసం వీడు ఫస్ట్లో ఏమన్నాడు, నాకు ఇంతమంది ఎంపీలు ఇవ్వండి మోడీ మెడలోంచి తీసుకొస్తాను అన్నాడు. ఏం చేశాడు jagan? అంతమంది ఎంపీలను ఎత్తి మోడీ కడ్డారి దగ్గరికి వెళ్ళి పడుకున్నాడు. వీడు పీకలేదు కానీ ఎదుటోడిని అడుగుతాడా? అసలు ప్రత్యేక హోదా అనేది రాష్ట్రానికి అవసరం లేదండి. దానికి తగ్గ ప్యాకేజీ, డబ్బు, ఆర్థిక సాయం చేస్తే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రం సూపర్గా ఉంటుంది. చంద్రబాబు గారు కూడా ఆ దిశగా వెళ్తాడు.
అంటే అభివృద్ధి సంక్షేమం రెండుగలుగా పనిచేయగలిగిన సత్తా ఒక అనుభవం ఉన్న నారా చంద్రబాబు నాయుడుకు ఉందంటారా? నవయువ యువకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డికి ఉందంటారా?
నవ యువకుడేం కాదండి జగన్మోహన్ రెడ్డి. దొంగతనాలకి పేటెంట్. అసలు ప్యాంటు షర్టు దొంగతనానికి అయితే అది జగన్మోహన్ రెడ్డే. అలాంటి ఈ కర్మ గాలి గనక ఈ టర్మ్ 2004లో మళ్ళీ jagan వచ్చుంటే అసలు రాష్ట్రం మొత్తం కాటాకి పెట్టేసేవాడు స్క్రాప్ కింద, సేల్ ఫర్ స్టేట్ అనేవాడు. ఇక అందులో డౌట్ ఏం లేదు. అదృష్టం బాగుండి, రాష్ట్ర ప్రజల అదృష్టం బాగుండి చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం రాబట్టి ఇలాగన్నా బయట తిరుగుతున్నారు. రేపు ఈ 5 సంవత్సరాల్లో చంద్రబాబు గారి సత్తా ఏంటో, చంద్రబాబు గారి విజన్ ఏంటో, ఆయన అనుభవం ఏంటో చూపిస్తాడు.
అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయి రాజధాని లేని రాష్ట్రంగా అయితే ఆంధ్రప్రదేశ్ మిగిలిపోయింది. ఈ నవ్య ఆంధ్రప్రదేశ్‌కి ఒక రాజధానికి కలగానే మిగిలిపోతుందంటారా? లేకపోతే ఎవరి హయాంలో పూర్తవుతుందంటారు?
ఏమంటే 2014 నుంచి 19 వరకు నానా తిప్పలు పడి చంద్రబాబు గారు ల్యాండ్ పూలింగ్ చేసి రాజధాని అమరావతి అని పెట్టి కేంద్ర ప్రభుత్వంతో కూడా ఒప్పించి మోడీ గారిని తీసుకొచ్చి శంకుస్థాపన చేసి నానా తిప్పలు పడి చేస్తే వీడు కేసులు పెట్టించాడు ఇక్కడ రాజధాని మీద. సరే నానా ఇదే అంతా ఈ లాస్ట్ సంవత్సరంన్నర అయ్యింది, కేసులన్నీ పోయినాయి, గవర్నమెంట్ మారిపోయింది నెక్స్ట్ ఎలక్షన్లో. ఈడొచ్చి ఏమన్నాడు, 3 రాజధానులు అన్నాడు, అది అలా పెట్టేశాడు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారు పట్టుకున్నారు. ఎట్టి పరిస్థితిలో 70 నుంచి 80% రాజధాని ఈ మిగిలిన 4 సంవత్సరాలు పూర్తయిద్దండి. ఆ నమ్మకం అయితే రాష్ట్ర ప్రజలకు అందరికీ ఉంది. రాజధాని రైతులకైతే ఇంకా ఎక్కువ నమ్మకం ఉంది.
అయితే చంద్రబాబు ఏమన్నారంటే ఇటు రాజధాని అమరావతితో పాటు ఇటు వైజాగ్‌ని అలాగే కర్నూలును కూడా అభివృద్ధి చేస్తానన్నారు. అయితే jagan ఏమంటున్నారంటే ఒక విశాఖ స్టీల్ ప్లాంట్‌ని మోడీ దగ్గర నుంచి కాపాడలేకపోతున్నారు, ప్రైవేటీకరణ కాకుండా ఆపలేకపోతున్నారు అంటున్నారు.
విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగింది కదండి. ఇటు పేపర్లు టీవీలు చూడడానికి ఆ సాక్షి ఛానల్ ఒకటే చూస్తాడు, ఆ సాక్షి ఛానల్ ఏ వస్తాయి. ఈడి గవర్నమెంట్లో 5 సంవత్సరాల్లో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తానికి రెడీ అయిపోయాడు వీడు సంతకం పెడతానికి. అప్పుడు ఆపింది ఎవరు? తెలుగుదేశం వాళ్ళే కదా, తెలుగుదేశం జనసేన వాళ్ళే కదా ఆపింది. ఇప్పుడు కూడా ఏం జరిగింది, ఆ పెండింగ్ పెట్టేశారు, అది దాని మీద ముందుకు వెళ్ళట్లా, కేంద్ర ప్రభుత్వం ఆపేసినట్టే. అవసరమైతే దానికి నిధులు ఇచ్చి డెవలప్ చేస్తారు తప్పితే దాన్ని ఏమి ప్రైవేటీకరణ అనేది జరగదు.